तावानस्य महिमा अथो ज्याया गुष्ठा पुरुषा तादो अस्य विश्वा त्रिपादस्य मृतम धीमे त्रिपादो त्वाधेन पुरुषा तादो सेहा पुनः तदो विश्वं विक्रमतो సాధన కురచనే అభివందనము కూడా తస్మా ద్వీరాదధాయత మిరపి స్వాగతం చల్లందా మరాధావిచారేష్టదా పస్యా అందరికి మన ముఖ్యమంత్రి గారికి వేదశ్రయ స్వాగతం కార్యక్రమానికి అట్లాగే మన పెద్దలు పెద్దలందరినీ దామోదర రాజ నరసింహ గారిని కార్యక్రమంలో పాల్గొనని చెప్పి వారిని కోరుతూ ఈ కార్యక్రమంలో ఇంకా పెద్దలందరూ పాల్గొవాలా అని కోరుతా ఉన్నాం Hola. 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 ॐ त्रयं भगम् यथा महे सुगन्धिम् पुष्टिवर्धनोर्मुक्षीयं वेधा पुष्पवामृधावान् पशुमान् भवति पुष्पवामृधावान् पशुपान् भवति पुष्पमालिकान् धारयामि पुष्पैः पूजयामि नानाविद परिमलपत्र पुष्पान् समर्पयामि नमस्करोमि ॐ याफलनीर्याबलपुष्पायाश्च पुष्पिणी ॐ श्रीगुरु बसवलिङ्घा जनमहा भद्रङ्गणे विशृणु या मधेवादव्यो ॐशमङ्गलम् जगादीशमङ्गलो ईशमङ्गलम् शशिधर गंगाधर महेश मंगलम शशिधर गंगाधर महेश मंगलम चंद्रशेखर सुरगेंद्र संगुता अनानंदनिरादनम स्वरूपयाम निरादनम निरादनम यो भजामि नमस्कारोमि महात्मा भसवेशवर महाराज की जय ओम ध्रुवन्दे राजा वरणो ध्रुवन्दे यो बृहस्पति ध्रुवंध इंद्र విశ్వగురు బసవేశ్వర మహారాజకి జై విశ్వగురు బసవేశ్వర మహారాజకి జై ఓం శ్రీ గురు బసవలింగాయ నమ శ్రీ గురు బసవలింగాయ बसवेश्वर महाराज की महात्मा बसवेश्वर महाराज की इडो బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న స్వాములు అదేవిధంగా బసవన్న భక్తులు ప్రజాప్రతినిధులు ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు అభినందనలు ఈనాడు మనమందరం కలిసి విశ్వగురు బసవేశ్వర విగ్రహావిష్కరణ ఒక స్ఫూర్తిని సామాజిక న్యాయాన్ని అందించే కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు చేసిన పాదయాత్రలో నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు ప్రతిరోజు ప్రజలను కలుస్తూ అమేకమవుతూ ప్రతి సందర్భంలో బసవన్న ఇచ్చిన సూచనలు బసవేశ్వరుడు ఇచ్చిన ఆదేశాలను వారు ఆ కాలంలోనే సామాజిక న్యాయం చేసి వివిధ సామాజిక వర్గాలకు చట్టసభలలో ప్రజా నిర్ణయాలలో ఏ విధంగా భాగస్వామ్యం కల్పించిందో వారిని స్ఫూర్తిగా తీసుకొని జనగణనలో కులగణన చెయ్యాలి ఇది బసవేశ్వరుడి సందేశం అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ రా రాహుల్ గాంధీ గారు అమలు చేయదలుచుకున్న సామాజిక న్యాయానికి ఆనాడే పునాదులు వేసి ఆ తర్వాత తరాలు జ్యోతిరావు పూలే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సరసన బసవేశ్వరుడు నిలబడి ఈరోజు ఈ దేశం యొక్క నిర్మాణానికి వారిచ్చిన సూచనలు వారి సందేశమే ఈరోజు మన ఇందిరమ్మ రాజ్యానికి మన ప్రభుత్వ పరిపాలనకు ఒక సూచికగా భావిస్తూ వారి సందేశాన్ని తీసుకొని మన ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాకుండా సామాజిక న్యాయాన్ని ఈరోజు అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం నాకు ముఖ్యమంత్రిగా బసవేశ్వరుడు విగ్రహావిష్కరణ వారి వర్ధ వారి జయంతి సందర్భంగా కూడా నేను రవీంద్ర భారతిలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం జరిగింది వారి స్ఫూర్తిని మనం చర్చించుకోవడం జరిగింది భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం మన ప్రభుత్వం తప్పకుండా బసవేశ్వరుడి సూచనలను వారి ఇచ్చిన సందేశాన్ని తీసుకొని ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ మరొక్కసారి ఇంత అద్భుతమైన బసవేశ్వరుడి విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహాన్ని ఆవిష్కరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న